హ్మ్.
ఇక్కడ పదివేల కోట్లు వదులుకుంటారు, లక్ష కోట్లు తీసుకుంటారు పన్ను.
హ్మ్.
లక్ష కోట్ల పన్ను కలెక్ట్ చేసుకునేటప్పుడు పబ్లిక్ని డైవర్ట్ చేయడానికి పదివేల కోట్లు వదులుకుంటారు అనమాట. అది ఆ రోజుల్లో బడ్జెట్ వ్యవహారాలు.
హ్మ్.
ఎందుకంటే నాకు బాగా గుర్తు, అప్పుడు బడ్జెట్లో రాగానే మనం కాలేజీలు చదివేటప్పుడు, స్కూల్ చదివేటప్పుడు ఇదిగో ఈ ధరలు పెరుగుతున్నాయి, ఈ ధరలు తగ్గుతున్నాయి అని రాసేవాళ్ళు అప్పుడు.
హ్మ్.
అది సుదీర్ఘకాలం పాటు అది నడిచింది కాంగ్రెస్ పార్టీ.
అవును. హ్మ్. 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 హ్మ్.
దానివల్ల ఏంటంటే పబ్లిక్లో ఒక అన్రెస్ట్ పెరిగిపోతూ వచ్చింది.
అవును.
ఏంటది, ముఖ్యమైన వస్తువులు ఎన్ని ధరలు పెరుగుతున్నాయి కానీ తగ్గట్లేదు.
తగ్గవు. అవును.
ఎట్ the same time ఈ పది వీళ్ళు చెప్పే తగ్గించే పది ఏవైతే ఉంటాయో ఆ పదిటి వల్ల వచ్చే బెనిఫిట్ కూడా అతి స్వల్పంగా మాత్రమే ఉంటుంది.
హ్మ్.
మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి చేతిలో డబ్బులు ఆడితేనే ఆ దేశం సస్టైన్ అవుతుంది. Simple logic.
హ్మ్. అవును. అవును.
మనకిక్కడ కరోనా టైంలో దేశం కాదు ప్రపంచం మొత్తం మైనస్ ట్వంటీ మైనస్ థర్టీ ఉంది growth rate G D P.
హ్మ్.
Andhra Pradesh minus four minus two ఆ రేంజ్లో ఉంది. వ్యవసాయంలో అయితే ప్లస్ సెవెన్ ఉంది ఆ టైంలో గ్రోత్ రేట్.
హ్మ్.
ఎందుకయ్యా అంటే ఇక్కడ సంక్షేమ పథకాలు ఆ రోజున కూడా మెయింటైన్ చేశాడు jagan.
హ్మ్.
క్యాష్ చేతికెళ్ళింది.
హ్మ్. హ్మ్.
క్యాష్ ఫ్లో లేకపోతే అసలు ఆ టైంలో బతకడం ఇంకెంతమంది చచ్చిపోయేవాళ్ళో తెలియదు.
హ్మ్.
ఎందుకు? ఇంట్లో కూర్చొని ఉంటాం, ఆహారం ఏమో క్వాలిటీ ఫుడ్ కావాలి, ప్రభుత్వాలు ఏం రోజు క్వాలిటీ ఫుడ్ ఇవ్వవు.